ప్రైజ్లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభావందనాలు తెలియజేస్తున్నాను. మనము ఒక ధ్యానాంశాన్ని ధ్యానం చేస్తున్నాం. యేసు ప్రభు వారిని గురించి క్రిస్మస్ దినాల్లో ఎవరు ఏమంటున్నారనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. మొట్టమొదటిగా దేవుడు ఏమంటున్నాడో చూశాము. తర్వాత శిష్యులు ఆయన గురించి ఏమి సాక్ష్యం ఇచ్చారో చూశాము. మరి ఈ సమయం నా ప్రత్యేకించి క్రీస్తుని గురించి ప్రవక్తలు ఏం ప్రవచించారో మనం జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమని మీకు నేను తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు, అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గమనించండి, ఈ సమయమున ప్రవక్తలు ఏం చెప్పారో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయం గమనించండి. మొదటి అధ్యాయం లూకా సువార్త రెండవ అధ్యాయము. ఇక్కడ ఆత్మచేత నింపబడిన జకర్యా భక్తుడు, జకర్యా ప్రవక్త ఏం చెప్పాడు చూద్దాం. గమనించండి దేవుని బిడ్డలారా, గమనించండి. లూకా సువార్త మొదటి అధ్యాయము డెబ్బై ఆరవ వచనమును చూద్దాం. ఓ శిశువా, నీవు సర్వోన్నతునికి ప్రవక్త అనబడుదువు. మన దేవుని మహావాత్సల్యతను బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానం ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధంపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు. మన పాదములను సమాధాన మార్గం నుండి నడిపించినట్లు చీకటిలోను మరణఛాయలోను కూర్చుండు వారికి వెలుగుచుటకై ఆ మహావాత్సల్యను బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను. గమనించండి, అరుణోదయ దర్శనం అనుగ్రహించాడని ప్రవక్త అయిన జకర్యా తెలియచేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే దేవుని బిడ్డలారా గమనించండి, ప్రతి ఒక్కరూ యేసు ప్రభువుని గురించి అనేక విషయాలు తెలియచేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని కార్యాలు ఆశ్చర్యాలు, దేవుని క్రియలు అద్భుతాలు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున మరి ప్రవక్తలు చెప్పిన విషయాలు మనము ధ్యానం చేస్తున్నాం. ధ్యానాంశంలో దేవుడు తన కార్యాలు జరిగించాలని, దేవుని యొక్క శక్తి మనం పొందాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా మనం జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే గమనించండి, భక్తుడైన దావీదు ప్రవచించిన ప్రవచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, సమూయేలు రెండవ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము, సమూయేలు రెండు ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనం చూడండి. యెహోవా ఆత్మ నా ద్వారా పలుకుతున్నాడు, ఆయన వాక్కు నా నోట ఉన్నది, ఇశ్రాయేలును దేవుడు సెలవిస్తున్నాడు, ఇశ్రాయేలుకు ఆశ్రయదుర్గమైన వాడు నా ద్వారా మాట్లాడుతున్నాడు. మనుషులను ఏలు ఏలిక పుట్టును, అతడు నీతిమంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి ఏలును అని భక్తుడు తెలియచేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి. మరి గమనిస్తే సమూయేలు రెండవ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వరకు మనం గమనిస్తే, దావీదు ప్రవక్త అనేక విషయాలు అక్కడ తెలియచేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నంత మాత్రం కాదు, మరి మోషే ప్రవచనం విందాం. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు గమనిస్తే, అతని నోట నా మాటలు ఉంచుదును, నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తు జరిగించును, నా వంటి ప్రవక్తను దేవుడు నీకు వారికి పుట్టించునని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే నిజముగా మోషే ద్వారా ప్రభు యేసు క్రీస్తు వారికి తెలియచేసిన విషయాలు దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే యెషయా గ్రంథం మనం గమనిస్తే తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని ఆయనకు పేరు పెట్టబడిన లేఖనాలు నిజముగా యేసుక్రీస్తుని గురించి ప్రవక్తలు తెలిసే విషయాలను జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనం గమనిస్తే, యెషయా మొదలు చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురం ఎదిగి ఫలించడం చూస్తున్నాం. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం గమనిస్తే, దేవుని బిడ్డలారా గమని ఆలకించుడి, ఇదిగో కన్య గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టబడునని లేఖనాలు మనం చూస్తున్నాం. ఇలాగా అనేక విషయాలు ప్రవక్తలు తెలియచేస్తున్నారు. మీకా ప్రవక్త ఐదవ అధ్యాయం రెండవ వచనంలో, బెత్లెహేము ఎఫ్రాతా యూదా ప్రాంతంలోని స్వల్ప గ్రామమైనను ఇశ్రాయేలు పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చునని భక్తుని ద్వారా దేవుడు పలికించిన మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇలాగా లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం గమనిస్తే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని దా మరి దేవుని యొక్క వర్తమానం భక్తుడు తెలియచేసినట్టుగా లూకా సువార్తలు మనం చూస్తున్నాం. అలాగే దేవుని బిడ్డ గమనించండి. ఇంకా ప్రకటన గ్రంథం మనం గమనిస్తే ఇరవై ఒకటవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు గమనించి, ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును అనే విషయాలు మనం జ్ఞాపకం చేసుకుని ఇలాగా దేవుని వర్తమానం వింటున్న దేవుని బిడ్డలారా గమనించండి. ప్రవక్తలు యేసుక్రీస్తు వారి గురించి అనేక విషయాలు తెలియచేశారు. కనుక యేసుక్రీస్తు వారి గురించి ఈ క్రిస్మస్ దినాలలో ఎవరు ఏమంటున్నారనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుడు ఏమంటున్నాడో చూశాము. ప్రవక్తలు మరి చెప్పిన మాటలు మనం గమనిస్తే శిష్యులు ఏమంటున్నారో మనం చూశాము. దేవుని బిడ్డలారా గమనించండి. ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. ఆమేన్. May God bless you.